Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ సవాల్ విసిరారు. సో ప్రాజెక్టులపై అయితే మాట్లాడేందుకు నేను సిద్ధం అన్నారు రేవంత్ రెడ్డి. పిల్ల కాకులతో కాదు, kcr వస్తే చర్చకు సిద్ధం కూడా అన్నారు సీఎం. అయితే బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ సవాల్ విసిరారు. బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ సవాల్ విసిరారు. ప్రాజెక్టులపై మాట్లాడేందుకు నేను సిద్ధమన్నారు రేవంత్. అయితే పిల్ల కాకులతో కాదు, kcr వస్తే చర్చకు సిద్ధమన్నారు. kcr, హరీష్ రావు చర్చకు రండి తేల్చుకుందామన్నారు. దమ్ముంటే ప్రాజెక్టులపై చర్చకు రావాలని కూడా ఛాలెంజ్ చేస్తున్నారు సీఎం. శ్రీశైలం, సాగర్, జురాల ఎక్కడైనా చర్చకు రెడీ అన్నారు. మా అప్పులు పెరిగాయి, మీకు లక్షల కోట్ల ఆస్తులు ఎలా పెరిగాయని ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ధనిక రాష్ట్రం. ఈ ధనిక రాష్ట్రాన్ని చంద్రశేఖరరావు గారి కుటుంబం చేతిలో పెడితే అప్పుల ఊబీలో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయింది. ఆనాడు నెలకు 500 కోట్ల రూపాయలు అసలు మిత్తి కట్టే అప్పు ఉంటే ఈనాడు ప్రతి నెల అసలుకే 6,500 కోట్ల రూపాయలు ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. 10 ఏళ్లలో ఈరోజు దాదాపుగా 8 లక్షల కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పు తెస్తే 40,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు పెట్టిండు. అలా సింగరేణికి బకాయిలు పెట్టిండు. విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్కు ఉచిత కరెంటు పేరు మీద రైతులకు ఉచిత కరెంటు ఇచ్చినా అని విద్యుత్ శాఖకు బకాయిలు పెట్టిండు. నిన్నగాక మొన్న బ్యాంకుల్లో తెచ్చిన అప్పులే కాదు, ఆయన పెట్టిపోయిన బకాయిలను లెక్కేస్తే 8,29,000 కోట్ల రూపాయల లెక్క తేలింది. 8,29,000 కోట్లలో మా నెత్తి మీద కత్తి పెట్టి ఈరోజు బ్యాంకులు వసూళ్లు చేస్తే అసలు మిత్తి 1,53,000 కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులకు చెల్లించాల్సి వచ్చింది. శాసన సాక్షిగా ఈ వివరాలన్నీ నేను చెప్పిన.
ఎంపీ డీకే అరుణ ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని ఆగంతకుడు కలకలం సృష్టించాడు. శనివారం రాత్రి ముసుగు గ్లౌజులు ధరించిన దుండగుడు అందరి కళ్ళు గప్పి ఇంట్లోకి చొరబడ్డాడు. ఇంట్లోకి ప్రవేశించగానే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు పూర్తిగా ఆఫ్ చేశారు. కిచెన్, హాల్ సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సుమారు గంటన్నర పాటు ఇంట్లోనే అటు ఇటు తిరిగాడు. అయితే అలికిడికి కుటుంబ సభ్యులకు మెలకువ వచ్చి లేశారు. ఇంట్లో ఒక అగంతకుడు ఉండడాన్ని గమనించిన కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై విషయాన్ని వెంటనే ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకెళ్లారు. ఇక వెంటనే ఆమె అప్రమత్తమై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంటి పరిసరాలను పరిశీలించారు. ఇంటితో పాటు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. ఇందులో కుట్రకోణం దాగి ఉందని అనుమానం కూడా వ్యక్తం చేశారు. తన ఇంటికి భద్రత పెంచాలని డీకే అరుణ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. కాగా దుండగుడు ఇంట్లో చొరబడ్డ సమయంలో డీకే అరుణ లేకపోవడం గమనార్హం.
నాది ఏ కిటికీ ఒకసారి?
ఎంపీ డీకే అరుణ ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని ఆగంతకుడు కలకలం సృష్టించాడు. శనివారం రాత్రి ముసుగు గ్లౌజులు ధరించిన దుండగుడు అందరి కళ్ళు గప్పి ఇంట్లోకి చొరబడ్డాడు. రైట్ గా ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జూబ్లీహిల్స్ లోని ఎంపీ డీకే అరుణ ఇంట్లో ఒక దొంగ హల్చల్ చేశారు. అయితే నిన్న అర్ధరాత్రి కిచెన్ డోర్ యొక్క విండో ఓపెన్ చేసి లోపలికి వెళ్లారు. పూర్తిగా అతను ముఖానికి బ్లౌజులతో పాటు చేతులకి బ్లౌజులు, ముఖానికి మంకి క్యాప్ పెట్టుకొని మరి ఎవరు గుర్తుపట్టకుండా ఉండేందుకు కూడా కిచెన్ లో నుంచి కూడా లోపలికి వెళ్లారు. అయితే దాదాపు గంటన్నర సేపు కూడా ఆ ఇంట్లో కూడా దొంగ పూర్తిగా దీనికి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఏ వస్తువులు దొంగతనం చేయాలని చెప్పి కూడా పూర్తిగా అతను తనిఖీలు చేసినట్టుగా సీసీ ఫుటేజ్ సంబంధించిన వివరాలను కూడా పోలీసులు సేకరించారు. అయితే వచ్చిన దుండగుడు పూర్తిగా దాదాపు గంటన్నర సమయం ఎందుకు ఉండాల్సి వచ్చిందనే దానిపైనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. మరోవైపు చూస్తే మాత్రము అగంతకుడు అసలు ఇంట్లోకి ఎందుకు వచ్చాడు అనే దానిపైన కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. తనకు భద్రత పెంచాలని చెప్పి కూడా ఇప్పటికే ఎంపీ డీకే అరుణ పోలీసులకు కూడా కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో దొంగను పట్టుకుంటే మాత్రము ప్రధానంగా ఇందులో అతను ఎందుకు రావాల్సి వచ్చింది, దీని వెనక ఏదైనా కుట్ర ఉందా అనే దానిపైన కూడా దర్యాప్తు చేస్తారు. అయితే ప్రజెంట్ మాత్రము ఎంపీ ఒక ఇంట్లో లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఎంపీ ఉంటే మాత్రం దీనికి సంబంధించి ఇంకా ఏదైనా జరగడానికి జరిగితే చోటు చేసుకుంటే మాత్రం చాలా పెద్దగా అవకాశం ఉండేదని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్నారు. మొత్తానికి పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
Right Pawan, thank you for the updates.
అన్న అది ఏ కిటికీ చూపిస్తారా ఒకసారి? ఆ కిటికీ ఏదో చూపిస్తారా? అది కావాలి తర్వాత
ఇక ఎంపీ డీకే అరుణ ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని ఆగంతకుడు కలకలం సృష్టించాడు. శనివారం రాత్రి ముసుగు, గ్లౌజులు ధరించిన దుండగుడు అందరి కళ్ళు గప్పి ఇంట్లోకి చొరబడ్డాడు. ఇంట్లోకి ప్రవేశించగానే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు పూర్తిగా ఆఫ్ చేశారు. కిచెన్, హాల్ సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సుమారు గంటన్నర పాటు ఇంట్లోని అటు ఇటు తిరిగాడు. అయితే అలికిడికి కుటుంబ సభ్యులకు మెలకువ వచ్చి లేశారు. ఇంట్లో ఒక ఆగంతకుడు ఉండడాన్ని గమనించిన కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై విషయాన్ని వెంటనే ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఆమె అప్రమత్తమై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంటి పరిసరాలను పరిశీలించారు. ఇంటితో పాటు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. ఇందులో కుట్రకోణం దాగి ఉందని కూడా అనుమానం వ్యక్తం చేశారు. అయితే తన ఇంటికి భద్రత పెంచాలని కూడా డీకే అరుణ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. కాగా దుండగులు ఇంట్లో చొరబడ్డ సమయంలో డీకే అరుణ లేకపోవడం గమనార్హం. ఇక ఎంపీ డీకే అరుణ ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని ఆగంతకుడు కలకలం సృష్టించాడు. శనివారం రాత్రి ముసుగు, గ్లౌజులు ధరించిన దుండగుడు అందరి కళ్ళు గప్పి ఇంట్లోకి చొరబడ్డాడు. ఇంట్లోకి ప్రవేశించగానే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు పూర్తిగా ఆఫ్ చేశారు. ఇటు కిచెన్, హాల్లో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సుమారు గంటన్నర పాటు ఇంట్లోని అటు ఇటు తిరిగాడు. అలికిడికి కుటుంబ సభ్యులకు మెలకువ వచ్చి లేశారు. ఇంట్లో ఒక అగంతకుడు ఉండడాన్ని గమనించిన కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై విషయాన్ని వెంటనే ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకెళ్లారు. ఇక వెంటనే ఆమె అప్రమత్తమై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
చూపిస్తారా?
సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంటి పరిసరాలను పరిశీలించారు. ఇంటితో పాటు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను జల్లెడ పడుతున్నారు. ఇందులో కుట్రకోణం దాగి ఉందని కూడా అనుమానం వ్యక్తం చేశారు. తన ఇంటికి భద్రత పెంచాలని కూడా డీకే అరుణ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఇక కాగా దుండగుడు ఇంట్లో చొరబడ్డ సమయంలో డీకే అరుణ లేకపోవడం గమనార్హం.
అన్న, అది ఏ కిటికీ చూపిస్తారా ఒకసారి? ఆ కిటికీ ఏదో చూపిస్తారా?
రాత్రి 3:30కు వచ్చాడు దొంగ.
ఓకే.
వచ్చి ఆ విండో నుంచి లోపలికి వెళ్ళాడు.
ఓకే.
అన్ని రూమ్స్ సర్చ్ చేశాడు, ఏం తీసుకెళ్ళలేదు.
ఓకే.
మళ్ళీ 4:45 వరకు వెళ్ళిపోయాడు. 1.5 అవర్ ఉన్నాడు. సీసీ ఫుటేజ్ చూసాము. ఇప్పుడే వచ్చాడు, గోడ దుంకి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిండు.
Okay. ఓకే.
అన్ని రూమ్స్ వెతికేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
దాదాపు గంటన్నర దాదాపు అన్ని రూమ్లోకి వెళ్ళాడు.
Okay.
First floor, ground floor, ground floor లేదు కానీ first floor and second floor.
Okay.
రాత్రి 3:30కు వచ్చాడు దొంగ.
ఓకే.
వచ్చి ఆ విండో నుంచి లోపలికి వెళ్ళాడు.
ఓకే.
ఈరోజు నైట్, రేపు మార్నింగ్ అయినా వస్తుంది. అంటే పొద్దున్న నుంచి ఎవరు తెలియదు, ఈ గంటల్లో తెలిసింది అట్లానే. 7 నుంచి
వీడిపై కాల్ చేసినావా?
వీడియో ఫుటేజ్ ఇస్తాం తర్వాత.
ఇప్పుడు కావాలి తర్వాత.
అన్న రెడీగా ఉన్నా నేను పైకి వచ్చిన. వాడు కిచెన్ అద్దం బ్రేక్ చేసిండనమాట. హలో అన్న పంపిస్తా.
ఈరోజు నైట్, రేపు మార్నింగ్ అయినా వస్తుంది. అంటే పొద్దున్న నుంచి ఎవరు తెలియదు, ఈ గంటల్లో తెలిసింది అట్లానే. 7 నుంచి
వీడిపై కాల్ చేసినావా?
వీడియో ఫుటేజ్ ఇస్తాం తర్వాత.
అన్న రెడీగా ఉన్నా నేను పైకి వచ్చిన.
ఇప్పుడు కావాలి తర్వాత.
వాడు కిచెన్ అద్దం బ్రేక్ చేసిండనమాట. హలో అన్న పంపిస్తా.
ఈరోజు నైట్, రేపు మార్నింగ్ అంటే పొద్దున్న నుంచి ఎవరు తెలియదు, ఈ గంటలనే తెలిసింది అట్లా. 7 నుంచి
వెరిఫై కాల్ చేసినావా
కదన్న, వీడియో ఫుటేజ్ ఇస్తాం తర్వాత.
అన్న? రెడీగా ఉన్నా నేను, పైకి వచ్చిన.
ఇప్పుడు కావాలి తర్వాత.
వాడు కిచెన్ అద్దం బ్రేక్ చేసిండు అనమాట. లోగో.
ఎంపీ డీకే అరుణ ఇంట్లో అర్ధరాత్రి గుర్తు తెలియని ఆగంతకుడు కలకలం సృష్టించాడు. శనివారం రాత్రి ముసుగు గ్లౌజులు ధరించిన దుండగుడు అందరి కళ్ళు గప్పి ఇంట్లోకి చొరబడ్డాడు. ఇంట్లోకి ప్రవేశించగానే ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు పూర్తిగా ఆఫ్ చేశారు. అయితే కిచెన్ హాల్లో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి సుమారు గంటన్నర పాటు ఇంట్లోనే అటు ఇటు తిరిగాడు. అలికిడికి కుటుంబ సభ్యులకు మెలకువ వచ్చి లేశారు. ఇంట్లో ఒక ఆగంతకుడు ఉండడాన్ని గమనించిన కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై విషయాన్ని వెంటనే ఎంపీ డీకే అరుణ దృష్టికి తీసుకెళ్లారు. ఇక వెంటనే ఆమె అప్రమత్తమై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దున్నేవాడిదే భూమి అనే నినాదంతో భూముల్లో నక్సలైట్లు, లెఫ్ట్ పార్టీల లీడర్లు గతంలో ఎర్ర జెండాలు పాతడం చూశాం. అయితే తీసుకున్న అప్పు సకాలంలో చెల్లించలేదనే కారణంతో రైతులు భూముల్లో ఎర్ర జెండాలు పాతారు డీసీసీబీ అధికారులు. ఈ ఘటన ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని పలు గ్రామాల్లో జరిగింది. ఇక పంట రుణాలు చెల్లించలేదని రైతుల పొలాల్లో బ్యాంక్ అధికారులు ఎర్ర జెండాలు పాతారు. ఖమ్మం డీసీసీబీ పరిధిలో పలు బ్రాంచ్ల ద్వారా రైతులు రుణాలు తీసుకున్నారు. ఇక నేలకొండపల్లి మండలంలోని కోనాయిగూడెం, ఆరేగూడెం గ్రామాల్లోని రైతులు రుణాలు చెల్లించలేదని పొలాల్లో బ్యాంక్ అధికారులు ఎర్ర జెండాలు పాతారు. నేలకొండపల్లి డీసీసీబీ బ్రాంచ్ పరిధిలో దాదాపు 20 మంది రైతులు సుమారు 2 కోట్ల మేర బకాయి ఉన్నట్లు కూడా బ్యాంక్ అధికారులు చెప్తున్నారు. పొలాలు తనఖా పెట్టి రైతులు పంట రుణాలు తీసుకున్నారని నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడం వల్లే జెండాలు పాతుతున్నట్లు తెలిపారు.
డీసీసీబీ అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బ్యాంక్ అధికారుల తీరుపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వేల కోట్ల రుణాలు ఎగ్గొట్టిన వారి విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తూ రైతుల విషయానికి వచ్చేసరికి కఠినంగా వ్యవహరిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. ఇక మేడ్చల్ జిల్లా కొంపల్లిలో అంతేరా కిచెన్ అండ్ బార్ను నటుడు నిఖిల్ సిద్ధార్థ ప్రారంభించారు. అంతేరా బ్రాంచ్లను పెంచుకోవడం సంతోషంగా ఉందని నిఖిల్ సిద్ధార్థ అన్నారు. నగరంలో తెలుగు రుచుల గొప్ప వైవిధ్యాన్ని పరిచయం చేసిన అంతేరా కిచెన్ విభిన్న ప్రాంతాలకు విస్తరిస్తుందని అన్నారు. అయితే రాబోయే రోజుల్లో వారు మరింత అభివృద్ధి చెందుతూ అంతేరా విస్తరణను కొనసాగించాలని నిఖిల్ సిద్ధార్థ కోరారు. నంద్యాల జిల్లా సంజామల మండలం ఆకుమల్లలో వర్గ విభేదాల కారణంగా ముగ్గురు గాయాల పాలయ్యారు. గ్రామ సంఘంలో ఆధిపత్యం కోసమే ఇరు వర్గాలు ఘర్షణ పడినట్లు తెలుస్తోంది. ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆకుమల్ల టీడీపీలో ముసలం పట్టింది. అయితే టీడీపీకి చెందిన ఒకే వర్గం రెండు వర్గాలుగా విడిపోయింది. ఈ రెండు వర్గాలు గ్రామ ఆధిపత్యం కోసం పోటీ పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గ్రామంలో కూరగాయల మార్కెట్ ఏర్పాటు విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ ఏర్పడింది. ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.